శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమి కాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన చేసి విర్రవీగుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలో పలబెట్టి దాన ధర్మములేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో తేనె దుంటీగలియవా తెరవరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. 2025 కొత్త సంవత్సరం ప్రారంభమైంది. మనం ముందుగా ఏప్రిల్ 1 దగ్గర నుంచి ఏప్రిల్ నెల 25వ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. దానికి ముందు 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల మూడవ రాశి Mithuna rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ మిథున రాశికి వ్యాపారస్తులకి చాలా బాగుంది. ఇళ్ళు వ్యాపారాలు, ఇళ్ళు కట్టుకునేవాళ్ళు, బిల్డర్స్, బిల్డింగ్ కట్టి అమ్మేవాళ్ళు, ఇంటికి సంబంధించిన వర్కర్లు, ఇంటికి సంబంధించిన సామాగ్రి, ఇటుక, సిమెంటు, ఇసుక, శానిటరీ, వడ్రంగం వీళ్ళందరికీ కూడా బాగుంది. కొత్తగా వివాహం కావాల్సిన వాళ్ళకి కూడా చాలా బాగుంది. వివాహం అవటానికి మంచి అవకాశం ఉంది. మరి బాగున్నది ఏమిటంటే చదువుకునే వాళ్ళకి పూర్తిగా బాగాలేదు. తర్వాత ఈ టైంలో రకరకాలైన అనారోగ్యాలు రావటానికి బాగా అవకాశం ఉంది. ఇప్పుడు బాగా ఎండలు కాస్తూ ఉన్నాయి. ఎండలు కాస్తూ ఉండేటప్పుడు వెళ్ళేటప్పుడు దగ్గర మంచినీళ్ళు అవసరం.
అందులో బిస్లరీ వాటరే పెట్టుకోవాలి. కాదులే ఎక్కడ పడితే అక్కడ మంచినీళ్ళు దొరుకుతాయిలే అంటే డబ్బాలు మాత్రం బిస్లరీ వాటర్ డబ్బాలే, నీళ్ళు మాత్రం ఏవో పోస్తారు, పైన మూత బిగిస్తారు, రకరకాలైన నీళ్ళు వస్తున్నాయి. ఆఖరికి చివరి పరిస్థితి ఏమిటంటే, ఒకప్పుడు మంచినీళ్ళు ఎక్కడ పోయినా తాగినా, ఆఖరికి చెరువులో నీళ్లు తాగినా, బావిలో నీళ్ళు తోడుకొని తాగినా ఎటువంటి సమస్య లేకుండా ఉండేది. ఇప్పుడు మాత్రం ఫిల్టర్ నీళ్ళు తప్పితే రెండో నీళ్ళు తాగితే తట్టుకోలేనటువంటి పొజిషన్ వచ్చింది. కారణం ఏమిటంటే మరి పంట పండేటువంటి వాటికి మందులు వేయటం వల్ల, వాటి వల్ల రకరకాల వ్యాధులు రావటం వల్ల నీళ్ళ దగ్గర నుంచి కూడా జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ ఎండాకాలంలో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిది. దాహం అయింది కదా అని ఒక 10 బాటిల్స్ నీళ్ళు తాగి ఇంటికి చేరితే వాంతులో విరోచనాలు అవుతాయి. కాబట్టి వెళ్ళేటప్పుడు దగ్గర ఏదో ఒక ఆహారం పెట్టుకోవాలి, మంచినీళ్ళు తాగాలి. ఇది చాలా అవసరం, చాలా జాగ్రత్త అయిన విషయం చెబుతున్నా నేను. బజార్లో పోతుంటే చపాతీలో, బజ్జీలో, గారెలో అమ్ముతారు. అవి తింటే పడిపోవటమే కాకుండా జాగ్రత్త పడి జాగ్రత్త అయిన ఆహారాలు తీసుకొని జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కాబట్టి వ్యాపారస్తులు జాగ్రత్తగా వ్యాపారం చేసుకోవాలి. బయట తిరిగి వ్యాపారం చేసుకునేవాడు ఇంకా జాగ్రత్తగా చేసుకోవాలి. చదువుకునే పిల్లలు చాలా జాగ్రత్త పడాలి. ఈ చదువుకునే వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. తర్వాత ఈ జాతకం చూపించుకునేటప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకాలు చూపించుకోండి. ఎందుకంటే మన అవసరం ఏమిటంటే ఇవాళ కుజుడు కూడా బాగాలేడు, అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉంది. ఏ డాక్టర్ అయినా 2 రోజులు 3 రోజులు మందిస్తాడు, మూడో రోజు రక్త పరీక్ష చేయమంటాడు. అట్లాగే అక్కడి దాకా పోకుండా ముందే మనం జాగ్రత్త పడాలి. తినే ఆహారం దగ్గర, తాగే నీళ్ళ దగ్గర, బయట తిరిగేటప్పుడు తినే ఆహారాల్లో జాగ్రత్త పడాలి. ఏమైనా జ్యోతిష్యం చెబుతున్నావా, మాకు జాగ్రత్తలు చెబుతున్నావా అంటే చెడు టైము చెప్పాలి, మంచి విషయాలు చెప్పాలి.
కనీసం 2 బిస్కెట్ల పొట్లాలు జేబులో పెట్టుకుంటే వచ్చిన నష్టం లేదుగా. బజార్ తిండి కంటే వెళ్ళేటప్పుడు ఫిల్టర్ వాటర్ పట్టుకెళ్తే తప్పు లేదుగా. కాబట్టి ఇది జాగ్రత్త ప్రతి వ్యక్తికి ఇప్పుడు అవసరం. ఒక్క నీటి వల్లే సమస్య వస్తుంది, తినే ఆహారం వల్లే సమస్య వస్తుంది. కాబట్టి జాతకాలు చూసుకోవటమే కాదు, ఈ సంవత్సరాలు పూర్తిగా చెడు సంవత్సరాలు. ఈ చెడు సంవత్సరాల్లో జాగ్రత్త అవసరం. ముందు మీ జాతకం చూపించుకోవడం అవసరం. ఆ దోషాన్ని బట్టి ఏం చేయటం అవసరం. కాదండి జాతకం అంతా బాగుంది కదా అంటే తినే తిండి తాగే నీళ్ళల్లో కూడా జాగ్రత్త అవసరం. ఏమాత్రం అజాగ్రత్త ఉన్నా, జాతకం బాగున్నా తినే ఆహారం తాగే నీళ్ళతో ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. చదువుకునే పిల్లలు చాలా జాగ్రత్త పడటం ఇంకా అవసరం. మరి తర్వాత రకరకాలైన వ్యాధులు రావడానికి బాగా బాగా అవకాశం ఉంది. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. ఒక చిన్న విషయాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు పద్యం చెప్పాను. తల్లి గర్భం నుంచి బయటపడేటప్పుడు ఎవడు కూడా ధనం తేలేదు. చివరికి ఎంత సంపాదించినా, ఎన్ని లక్షలు కోట్లు సంపాదించినా వెళ్ళిపోయేటప్పుడు మాత్రం, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం ఏమి కనీసం కట్టుకున్న గుడ్డ కూడా తీసుకొని వెళ్ళడు. లక్షాధికారైనా కోటీశ్వరుడైనా అన్నం, ఆ అన్నంలో కూడా అన్నము పప్పు కూరలు తింటున్నాం అనుకోండి, దాంట్లో కాస్త అంత ఉప్పు లేకుండా తినలేడు. పోనీ దాచిపెట్టిన డబ్బులు ఏమైనా తీసుకెళ్తాడా? ఏమీ తీసుకెళ్ళలేడు. దాచిపెట్టిన డబ్బు తీసుకెళ్ళలేడు, వచ్చేటప్పుడు తేలేదు, వచ్చి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళలేదు. కానీ ఆశ, ఈ ఆశ వల్ల ఎన్ని రకాల పాపాలు చేసి ధనాన్ని సంపాదించి ఎంతమందినో బాధలు పెట్టి ఒక బంగారపు ఒక పెద్ద కొండ ఉందనుకోండి, ఆ కొండ మీద కూర్చున్నాడు. బంగారం ఏమైనా తింటాడా? ఏమీ తినలేడు. పోనీ బంగారం కానీ డబ్బు కానీ వాడి దగ్గర ఉందనుకోండి, ఎక్కడ దొంగలు వస్తారో, ఎవరు దోచుకుపోతారో, ఏమవుతుందో, నిద్ర లేకుండా తను భయపడుతూ తన చుట్టూతా కాపలా పెట్టుకుంటాడు. అదే కావాలి, సంపాదించుకోవాలి అనేటువంటి ఉద్దేశం లేనివాడు ఎవడైనా సరే వేళకంత అన్నం దొరికితే చాలనుకునేవాడు తను ఉంటే తింటాడు, లేకపోతే ఎవరినన్నా పోయి అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటాడు. ఆకలి అవుతుంది అన్నం పెట్టమంటే పెట్టని వాళ్ళు అంటూ ఉండరు. హాయిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోతాడు. వాడికి ఎటువంటి పాపం ఉండదు. మళ్ళీ జన్మంటూ వస్తే మంచి ఉత్తమమైన జన్మ వస్తుంది. కానీ ఇప్పుడు 2024 నుంచి 2027 వరకు కూడా పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, మనకంటే ఎక్కువ వాడిని చూసి మనం అంత స్థాయికి ఎట్లా ఎదుగుదాం అని ఆలోచన తప్పితే, మనకంటే తక్కువ వాడిని చూసి వాడికంటే బాగున్నాం, మనం తింటూ ఒకటి పెడదాం అనే ఆలోచన లేకుండా ఆశ, విపరీతమైన ఆశ, దురాశ, దాంతో అందరినీ కూడా దోచుకొని అందరినీ బాధలు పెట్టి అందరికీ కూడా భయం కలిగించేటట్లుగా శత్రువైపోయి మరి బలహీనుడు భయపడి బలంగలవాడు భయపెట్టి రాజ్యంలో, దేశంలో, విదేశాల్లో, ప్రపంచ దేశాల్లో విపరీతమైన ఆశతోటి దోచుకుంటూ ఉంటే కొంతమంది చిన్నవాళ్ళు, దుర్మార్గులు వాళ్ళు కూడా కొంతమంది కలిసి బాగున్నవాడిని ఎట్టా జయించాలి అని వాడి మీద యుద్ధం చేసి మనకంటే పైన ఉన్నవాడిని నాశనం చేయటం, ఇట్లాంటి పనులు జరుగుతూ దేశమంతా కూడా క్షోభపడి ఇంతకుముందే మరి రష్యా మరి ఉక్రెయిన్ యుద్ధం చేసి కొన్ని రాజ్యాలు ఈ రెండు అటు కొన్ని రాజ్యాలు ఇటు కొన్ని రాజ్యాలు సపోర్ట్ చేసి యుద్ధం చేసి రెండు దేశాలని కూడా నాశనం చేసినాయి. చివరికి ఇంత తిరుగుతూ ఉంటే ఏదైనా రాజీ కావాలంటే ముందు యుద్ధం మానేయండి, రాజీ చేద్దాం అనుకున్నారు. చివరికి కొట్టుకొని కొట్టుకొని వాళ్ళే యుద్ధం మానుకున్నారు. మానుకున్న తర్వాత వచ్చింది ఏమిటంటే నష్టం తప్పితే లాభం అంటూ లేదు.
మరి ఇటువంటి దురాశతోటి ప్రజలు, దేశాలు కొట్టుముట్టాముట్టాడుతూ అందులో అణుబాంబులు, రసాయన బాంబులు ఇట్లాంటివి వేయటం వల్ల ముందు కనీసం వాటి వల్ల విషవాయువులు వచ్చి రకరకాలైన వ్యాధులు వచ్చి వాయు కాలుష్యం, నీటి కాలుష్యం వచ్చి చాలా ఇబ్బందులు పడుతూ వృద్ధాప్యంలో మరి రోగ నిరోధక శక్తి తగ్గినటువంటి వాళ్ళు తొందరగా మరణించే పరిస్థితులు వచ్చి ప్రపంచమంతా కూడా బాధపడిపోతుంది. ఇంకా ముందు బాధపడటానికి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి చిన్నవాళ్ళైనా సరే మంచిగా బతకటానికి నేర్చుకొని అందరూ కూడా మంచిగా ఒకళ్ళతో ఒకళ్ళు సత్సంబంధాలు పెట్టుకొని మరి భార్యా పిల్లల్ని, తల్లిదండ్రుల్ని, పక్కనున్న వాళ్ళని అందరూ కూడా బాగుండేట్టుగా మంచిగా బతుకుతూ ఎప్పుడు ఇందాక చెప్పా, మరి పద్యం కూడా చెప్పా. ఏమిటా పద్యం అంటే, తల్లి గర్భం నుండి ధనము తేలేదెవడు, పోయేటప్పుడు తీసుకుపోలేదు. గర్భం నుంచి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ధనం సంపాదించాడు, ధనం మొత్తం ఇక్కడే వదిలేసిపోయినాడు. ఎవడు ఒక్కడైనా సరే ధనం తీసుకొని పోలే. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేది పుణ్యం అనేది తీసుకెళ్తారు. ధనం ఎక్కువ ఎవరైతే ఎక్కువ సంపాదిస్తారో దురాగతంగా సంపాదించడమే, వాళ్ళు యమలోకానికి పోవటమే. ధనం మీద దురాశ కలిగి విపరీతంగా సంపాదించి చివరికి పోయేటప్పుడు వదిలిపెట్టి నరకానికి పోవటం జరుగుతుంది. ఆ దురాశ, దుర్మార్గమైన సంపాదన, ఒకరి యందు ఒకరికి దురభిప్రాయం లేకుండా ఉండటం చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు నవనాయకులు గ్రహాలు, 9 గ్రహాలు నవనాయకులు. ఈ నవనాయకుల్లో మరి 3 స్థానాలు శుభగ్రహాలు వచ్చినాయి. 6 స్థానాల్లో 4 స్థానాలు రవికి వచ్చినాయి సూర్యుడికి. మిగతా 2 స్థానాలు కూడా పాపగ్రహాలకు వచ్చినాయి. అంటే శుభగ్రహాలు 2 3. మరి చంద్రుడు, బుధుడు, గురువు. ఈ శుభగ్రహాలు తక్కువగా ఉండటం, పాపగ్రహాల బలం ఎక్కువ ఉండటం చేత దేశంలో అల్లకలోలు రావడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరికి వాళ్ళు ఎట్లా అంటే, ఒక తండ్రి చెప్పాడు, ఒక 7 కట్టెలు తీసుకొచ్చాడు. కట్టగట్టిన ఆయన కొడుకులు ఉన్నారు, 5 కొడుకులు. ఈ కట్ట కట్టగానే ఉంచి విరగదీయరా అంటే కొడుకులు విరగదీయలేకపోయినారు. 7 కట్టలు విడదీసి విరగదీయరా అంటే ఒక్కడే 7 కట్టలు విరగదీశాడు. ఎంత బలహీనులైనా, ఎంతటి బలం తక్కువైన కట్టెలైనా 7 కట్టలు కట్టి విడదీయాలని, కట్టకట్టి విడదీయాలంటే ఎవరి వల్ల కాలే. సన్నటి కట్టెలైనా 7 కట్టగట్టి విరగదీయాలంటే విరగదీయలేకపోయినారు. అట్లాగే బలహీనులు, ఏమీ చేయలేని వాళ్ళు, ఏమీ చేయలేమనుకోకుండా అందరూ కూడా మంచిగా ఉంటూ ఒకళ్ళకొకళ్ళు సహకరించుతూ దైవభక్తి కలిగి ఉండటం, ఇట్లా చేయటం వల్ల చెడుని నిర్మూలించడానికి బాగా అవకాశం ఉంది. కాబట్టి మంచి కావాలనుకునేవాడు ఎంతటి నిష్ఠదరిద్రులైనా సరే కొంతమంది కలిస్తే చెడుని నిర్మూలించగలరు. కాబట్టి ఇది బాగా ఆలోచించండి. ఇది చెప్పేది మాత్రం తప్పు కాదు. 7 కట్టెలు కట్టగా ఎట్లా విరగదీయలేరో, విడదీస్తే ఎట్లా విరగదీయగలరో, అట్లాగే బీదవాళ్ళు విడిగా విడిగా ఉంటే దుర్మార్గులకి బహుతేలిక. బీదవాళ్ళు ఏ రోజుకు ఆ రోజు బతికేవాళ్ళు ఒక కట్టుగా ఉంటే దుర్మార్గులు ఏమీ చేయలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా తల్లిని తండ్రిని అన్నం పెట్టి పోషించి బాధ లేకుండా ఉంచుతూ, భార్యకు ఎటువంటి కష్టం కలగకుండా చేసుకుంటూ, తన వృత్తి తను చేసుకుంటూ, పిల్లల్ని తల్లిదండ్రుల్ని పోషించుకుంటూ ధర్మంగా బతుకుతూ, ధర్మో రక్షతి రక్షిత అని ఉంది. ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు అన్నారు. ధర్మం ఎప్పుడూ జయిస్తుంది. అధర్మస్య నాశోస్తు, అధర్మం నాశనం అవుతుంది. ప్రాణిషు సద్భావనాస్తు, ఎటువంటి జీవరాశినైనా సరే చంపేటువంటి స్వభావం లేకుండా చీమనైనా సరే, మరి చిన్నపిల్లలు చిన్న చిన్న పాఠాల్లో వచ్చింది. మరి ఒక చీమ బోయవాడు చెట్టు మీద ఉన్నటువంటి రామచిలకని బాణం ఎక్కువ పెట్టాడు. ఒక గండు చీమ చూసింది, వాడి బొటన వేలున చురుక్కుమని ఎట్టుకుట్టింది. బాణం ఎక్కువ పెట్టిన బాణం వేశాడు కానీ రామచిలక తగలలేదు, పక్కకి తప్పుకుపోయింది. మరి రామచిలక గండు చీమ చేసిన పనికి సంతోషించింది. అట్లాగే ఒకప్పుడు గండు చీమ వరద నీళ్ళలో కొట్టుకుపోతుంది. రామచిలక ఒక చెట్టు ఆకుని కోసుకొని నోటితో పట్టుకొని వచ్చింది. మరి గండు చీమ దగ్గర ఆకు పెట్టింది. చిన్నగా గండు చీమ నీటిలో కొట్టుకుపోయే గండు చీమ ఆ ఆకులోకి ఎక్కింది. ఆ గండు చీమని రామచిలక నోటితో పట్టుకొని తీసుకొచ్చి యువతలో పెట్టింది. నీటిలో కొట్టుకుపోయే గండు చీమని రామచిలక రక్షించింది. బోయేవాడు ఎక్కువ పెట్టి కొడుతూ ఉన్నటువంటి రామచిలక గురి తప్పటానికి గండు చీమ బోయవాడి కాలు కొరికి రామచిలకను రక్షించింది. చూడండి, రామచిలకకి గండు చీమకి అవినాభావ సంబంధం ఏందో చూడండి. నీళ్ళల్లో కొట్టుకుపోయే గండు చీమని రామచిలక రక్షించింది. బోయవాడి చేత చంపబడుతూ ఉన్నటువంటి రామచిలకని గండు చీమ రక్షించింది. అట్లాగే మంచి వాళ్ళందరూ కూడా మంచిగా ఒకరితో ఒకరు సత్సంబంధంగా ఉండి మంచివాళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటే ఎటువంటి దురాగతాన్నైనా జయించి అభివృద్ధిని పొందుతారు. అందరం బాగుంటాం. స్వస్తి.